NEET రెండు వేల ఇరవై ఐదు ఆల్ ఇండియా కోటా ఏఐక్యూలో ఎనిమిది ఎంబీబీఎస్ సీట్లు పెరుగుదల, విద్యార్థులకు లాభాలు, యూనివర్సిటీ ఫీజు మినహాయింపు నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు శుభవార్త. ఆల్ ఇండియా కోటా ఏఐక్యూ కింద ఎంబీబీఎస్ సీట్లు మరో ఎనిమిది పెరిగాయి. ఈ సీట్లు పంజాబ్ రాష్ట్రంలోని గురుగోవింద్ సింగ్ మెడికల్ కాలేజీ, ఫరీద్కోట్లో జోడించబడ్డాయి. మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఎంసీసీ తాజాగా విడుదల చేసిన నోటీసు ప్రకారం రౌండ్ త్రీ కౌన్సిలింగ్లో ఈ సీట్లు చేరనున్నాయి. ఈ పెరుగుదల వల్ల పంజాబ్లో సీట్లు పెరగడం ద్వారా ఇతర రాష్ట్రాల విద్యార్థులకు కూడా అవకాశాలు విస్తరించనున్నాయి. పంజాబ్ విద్యార్థులు తమ రాష్ట్ర సీట్లను ప్రాధాన్యంగా ఎంచుకోవడంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విద్యార్థులకు ఏఐక్యూ సీట్లలో అవకాశాలు మరింత పెరగనున్నాయి. అదేవిధంగా విద్యార్థులు ఆల్ ఇండియా కోటా ద్వారా అదే కాలేజీలో సీటు పొందిన సందర్భంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పదివేల ఆరు వందల రూపాయల యూనివర్సిటీ ఫీజు మినహాయింపు ఎగ్జంప్షన్ ఇచ్చినట్లు అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నిర్ణయం విద్యార్థుల ఆర్థిక భారం తగ్గించడమే కాకుండా ఏఐక్యూ సీట్లను ఎంచుకోవడంలో భయపడకుండా ముందుకు రావడానికి సహాయపడనుంది. ఇక రాబోయే రోజుల్లో ఆర్వీఎస్, కాటూరి, శాంతిరామ్ మెడికల్ కాలేజీల్లో కూడా సీట్లు పెరిగే అవకాశం ఉందని సమాచారం. ఈ కాలేజీలు సీట్ల పెంపు కోసం ఇప్పటికే అనుమతులు కోరుతూ ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక రౌండ్ త్రీ కౌన్సిలింగ్లో కొంతమంది విద్యార్థులు స్టేట్ కోటా నుంచి ఆల్ ఇండియా కోటాకి మారవచ్చు. మరికొంతమంది ఎగ్జిట్ ఆప్షన్ వినియోగించే అవకాశం ఉంది. దీనివల్ల కూడా కొత్త సీట్లు ఖాళీ అవి ఇతర విద్యార్థులకు లభించే అవకాశం ఉంటుంది. విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఎటువంటి భయాందోళనలు లేకుండా రౌండ్ త్రీ రిజిస్ట్రేషన్ మరియు వెబ్ ఆప్షన్లను పూర్తి చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ఏఐక్యూ కౌన్సిలింగ్లో కొత్త సీట్లు రావడంతో బార్డర్ ర్యాంక్ విద్యార్థులకు కూడా ఎంబీబీఎస్ సీట్లు లభించే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పారు. మొత్తానికి ఏఐక్యూ సీట్ల పెంపు, యూనివర్సిటీ ఫీజు మినహాయింపు నిర్ణయం మరియు కొత్త కాలేజీల చేర్పు, ఈ మూడు అంశాలు విద్యార్థులకు భారీ ఊరటగా నిలుస్తున్నాయి.